Sai Poojitha Rythu channel.
గౌరవ పెద్దలు వేదిక అలంకరించినటువంటి జిల్లాల ఆదిత్య రెడ్డి గారి చేతుల మీదుగా ఈ జతను మీ చేతుల మీదుగా ఆ యొక్క సన్మానం చేసి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. యువకుడు, ఉత్సాహవంతుడు, మూగజీవాల ప్రేమికుడైనటువంటి ఒక సోమునిగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి మన రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జిల్లెల్ల చిన్నారెడ్డి గారి పుత్ర సంతానమైనటువంటి ఆదిత్యారెడ్డి గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభించవలసిందిగా మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
దీన్ని అందరు దిగపోయేంత వరకు గడ్డ.